పటాన్చెరు పట్టణంలో జీఎంఆర్ కన్వెన్షన్ సెంటర్లో పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి ఆధ్వర్యంలో నియోజకవర్గంలో ఉన్న ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు, ప్రైవేటు పాఠశాల విద్యార్థులు ఎస్ఎస్సీలో మొదటి ర్యాంక్, రెండో ర్యాంక్, మూడో ర్యాంక్ సాధించిన వారికి నగదు బహూకరణ చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి, జిల్లా ఎస్పీ పంకజ్ కుమార్, డీఈఓ వెంకటేశ్వర్లు, ఎంఈఓలు నాగేశ్వరరావు, రాథోడ్ ఇరువురు విచ్చేసి విద్యార్థులకు అభినందనలు తెలిపారు. అనంతరం ఇరువురు మాట్లాడుతూ కార్యక్రమంలో పటాన్చెరు మండల టేష్మా అధ్యక్షుడు సాయితేజ, శాంతినికేతన్ స్కూల్ ప్రధానోపాధ్యాయుడు వెంకటేష్ ముదిరాజ్, కృష్ణవేణి స్కూల్ ప్రధానోపాధ్యాయుడు నాగరాజు, శిశువిహార్ స్కూల్ ప్రధానోపాధ్యాయులు బీనా పిల్లాయి, నియోజకవర్గ స్థాయి స్కూల్ ప్రధానోపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు, విద్యార్థులు పాల్గొన్నారు.
సాధారణంగా సమన్వయంతో సమన్వయాన్ని పాటిస్తూ అందరూ కూడా దీంట్లో పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. తల్లిదండ్రులు ఎవరు కూడా దగ్గరికి రావద్దు. దయచేసి విద్యార్థులకు మనం ప్రాధాన్యతనిద్దాం. నెక్స్ట్ మండల్ జిల్లా మండల్ సిద్ధంగా ఉండాలి. చెప్పినప్పుడు మాత్రమే రావాలి. అందరూ కూడా లేచి నిలబడుతున్నారు. దయచేసి ఎవ్వరు కూడా అక్కడి నుంచి కదలొద్దు.
కంగ్రాచులేషన్స్ గుమ్మడిదల మండల్ టీమ్ కి, అదేవిధంగా టీచర్స్ అందరూ కూడా కంగ్రాచులేషన్స్ సార్. నెక్స్ట్ జిన్నారం మండల్.
చేసినటువంటి టీచర్స్కి టీచర్స్ డే ప్రోగ్రామ్ కూడా బ్రహ్మాండమైన సత్కారాలు చేయడం టీచర్స్ అందరికీ, ఇవన్నీ ఎవరు చేశారండి? ఈ రోజు మనకే టైం లేదు. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మేము స్కూల్ రన్ చేస్తా ఉన్నాం. స్కూల్ రన్ చేసేటప్పుడు ఎక్కడైనా బస్ ఆగిపోతే by chance
exam material pads కానీ, పౌచులు కానీ, పెన్స్ కానీ వారికి 9700 మందికి అందించడం జరిగింది. మన నియోజకవర్గంలో ప్రభుత్వము, ప్రైవేటు హాస్టల్ పిల్లలందరికీ అందియాలన్న ఆలోచనతో అంత మన ప్రాంతంలో కార్మికుల పిల్లలు, ఇండస్ట్రీస్లో పనిచేసే పిల్లలు, ఒక మినీ భారతదేశం, భారతదేశ వ్యాప్తంగా ఉన్న తల్లిదండ్రులు ఇక్కడ ఉన్నారు, వారి పిల్లలు ఇక్కడ చదువుతూ ఉన్నారు. వారి కొద్దిగా గొప్ప ప్రోత్సహించి అంజన్న మాజీ కార్పొరేటర్ వేదికపైకి రావాల్సిందిగా మనం చేస్తా ఉన్నాం. ఆలోచనతోటి ఒక 5-6 సంవత్సరాల సంది ఈ ప్రోగ్రాం పెట్టుకొని ముందుకు తీసుకొని పోతా ఉన్నాం. మీరు చక్కగా బుద్ధిగా చదువుకొని మీరు ఈ ప్రాంతానికి కాకుండా, మన రాష్ట్రానికి కాకుండా యావత్ భారతదేశానికి మీరు సేవలు అందించే కార్యక్రమంలో మీరు మంచి బుద్ధిమంతులుగా చదువుకొని ముందుకు సాగాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని ప్రోత్సహిస్తూ ముందుకు తీసుకొని వెళ్తా ఉన్నాం. కాబట్టి ఈరోజు మన మధ్యలో ఉన్న వారు ఒక కలెక్టర్ గారు, నేను అనుకుంటా ఆమె గిట్ట వ్యవసాయ కుటుంబం, బీద కుటుంబంలో పుట్టిన వ్యక్తి ఉండొచ్చు. ఒక ఎస్పీ గారు, ఆయన గిట్ట నేను మొన్న ఆఫీస్ పోతే మాది గిట్ట అగ్రికల్చర్ ఫ్యామిలీ, మేము గిట్ట బీద కుటుంబంలో ఉంటామని చెప్పడం జరిగింది నాకు. మన మధ్యలో ఒక డాక్టర్ ఉన్నాడు, సురేష్ రెడ్డి.
బీద కుటుంబంలో పెట్టిన ఒక డాక్టర్ అయిన ఆయన డాక్టర్, మన కలెక్టర్ గారు, మన ఎస్పీ గారు ఒక డాక్టర్ గారు లేచి పరిచయం చేసుకో. బీద కుటుంబం, ప్రభుత్వ హాస్పిటల్ పాఠశాల చదువుకున్న డాక్టర్. మన మధ్యలో మన మండల్కు సేవలు అందిస్తున్న సురేష్ డిప్టీ మనకు సేవలు అందిస్తా ఉన్నాడు ఇంజనీర్గా. ఎందుకు చెప్తున్నారంటే, మీకు ఇంత ఇంట్రడక్షన్ ఎందుకు చేపిస్తున్నారంటే, ఒక కలెక్టర్ ఐఏఎస్ కావాలి మీరు, ఒక ఐపీఎస్ పోలీస్ ఆఫీసర్ కావాలి, ఒక డాక్టర్ కావాలి, ఒక ఇంజనీర్ కావాలి, ఒక సైంటిస్ట్ కావాలి, ఒక ఆర్మీ కావాలి. మీరు పట్టుదలతో ఇంతకుముందు శ్రీనివాస్ చెప్పినట్టు చాలా చక్కటి విషయాలు, ఇప్పుడున్న జరుగుతున్న యువత ఎటు మొగ్గు చూపుతున్నారు, ఎటువైపు వెళ్తున్నారు అన్న ఆలోచనతో చెప్పడం జరిగింది. ఆయన చప్పట్లు కొట్టడానికి, నవ్వడానికి చెప్పలేడు, ఆలోచన విధానాన్ని మార్చుకోవడానికి చెప్పడం జరిగింది. కాబట్టి మీ తల్లిదండ్రులు మీకు రోజువారి మీ టీచర్లతో గడుపుతున్న సమయాన్ని, మీ టీచర్ల నమ్మకాన్ని వమ్ము చేయకుండా, పెడదారి పట్టకుండా మీరు చక్కగా బుద్ధిగా చదువుకొని విద్యావంతులు, బుద్ధిమంతులు ఈ ప్రాంతానికి సేవలు అందియాలని చెప్పి, భారతదేశానికి సేవలు అందియాలని చెప్పి నేను భగవంతుని కోరుతా ఉన్నా. ఆ విధంగా మీరందరూ తప్పకుండా మన పటాన్చెరు నియోజకవర్గ స్థాయిలో ఉన్న ప్రభుత్వ పాఠశాలలు కానీ, ప్రైవేట్ పాఠశాలలు కానీ, రెసిడెన్షియల్ స్కూల్స్ కానీ, మోడల్ స్కూల్స్ కానీ, హాస్టల్స్ కానీ, వీళ్ళంతా చదువుకునే వారంతా బీదవారి పిల్లలే. కాబట్టి ఆలోచనతోటి మీరు ఈ సమయం అనేది చాలా యాక్సిడెంట్ స్టేజ్ ఇది, ఎటు పడితే అక్కడ ఆలోచనతో ముందుకెళ్తా ఉంటాం. కాబట్టి అవన్నీ ఆలోచన మనిషి తల్లిదండ్రులు ఏం నమ్మకంతో మిమ్మల్ని చదివిస్తా ఉన్నారు, ప్రభుత్వ పరంగా టీచింగ్ చేస్తున్న టీచర్స్ ఏ విధంగా మీకు టీచింగ్ చేస్తూ ఉన్నారు, ఆ విధంగా ఆలోచన చేసి మీరు ముందుకు సాగాలని చెప్పి కోరుతా ఉన్నాం.
పటాన్చెరు గూడెం మహిపాల్ రెడ్డి గారు, డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్, ఈ వేదిక పైన ఉపస్థిత్ అధికారి గారు, స్కూల్ పిల్లలు, parents, teachers and all other ఇక్కడ ఎవరు ఎవరు ప్రెజెంట్ ఉన్నారు, అందరికీ నా తరఫు నుంచి నమస్కారం. సో మీ అందరు ఇక్కడ ఈ హాల్లో కూర్చుంటున్నాను, ఒకటే రీజన్ ఉంది, ఎడ్యుకేషన్. సో నాకు ఎమ్మెల్యే గారు కాల్ చేశారు నిన్న, ఇక మేము ఒక ప్రోగ్రామ్ పెట్టుకున్నాము ఇక్కడ పటాన్చెరు. అది మన మొత్తం కాన్స్టిట్యున్సీలో ఎవరెవరు ఫస్ట్, సెకండ్, థర్డ్ వచ్చారు, వాళ్ళకి అందరికీ ఇది సన్మానం ఇస్తున్నాము. So then only I confirm my presence. I told 100% I will be there because the noble cause is education. So ఎందుకు నేను చెప్తున్నాను, because all bright mind of Patancheru constituency are sitting here in this room, in all private school, all government school, first, second, third ఎవరెవరు వచ్చారు, అందరు ఇక్కడే కూర్చుంటున్నారు. So we all are here because we achieve something, either at the school level or at other level.
So first of all, I congratulate MLA garu to provide you so much assistance during your school time, during your education. And ఈ ప్రోగ్రామ్ కూడా పెట్టడానికి నా తరఫు నుంచి హార్దిక్ శుభాకాంక్షలు. Also, I congratulate all the students who are sitting here and who have secured first, second, third rank in his school or hostel, either in government school or private school. So again, I congratulate them. I want to share something. ఇప్పుడు వరకు నాకు ఎడ్యుకేషన్ కూడా గ్రాడ్యుయేషన్ వరకు మొత్తం గవర్నమెంట్ స్కూల్లో. My 10th class, 12th class, even graduation, that also happened in government institution. And then my training in National Police Academy అది కూడా ఒక government institution. So till now నాకు ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్కి ఇప్పుడు ఇంటరాక్షన్ లేదు. But I'm not telling the government.
ఈ 2 ఇయర్స్లో మీరు ఎంత బాగా చదివి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఎంత మంచి ర్యాంక్ తెచ్చుకుంటారో అంత మంచి కాలేజ్లో మీకు అడ్మిషన్ వస్తుంది, మీ ఫ్యూచర్ అన్నది స్థిరపడుతుంది. నా ఇంటర్మీడియట్ ఎక్స్పీరియన్స్ మీ అందరితో కూడా పంచుకోవాలనుకుంటున్నాను. నాకు 10th క్లాస్లో 566 మార్క్స్ వచ్చాయి. మా స్కూల్లో నాకు సెకండ్ ర్యాంక్ వచ్చింది. ఆ తర్వాత అంటే నాకు ఎప్పుడు కూడా ఐఐటిలో చదవాలని డ్రీమ్ ఉండేది. బట్ 10th వరకు కూడా నేను కోచింగ్ అనేది తీసుకోలేదు. సో ఇంటర్మీడియట్లో హైదరాబాద్కి వచ్చి ఇక్కడ ఒక కాలేజ్లో హాస్టల్లో జాయిన్ అయ్యి కోచింగ్, ఐఐటి జేఈ కోచింగ్ తీసుకుందామని నేను డిసైడ్ అయ్యాను. సో ఫస్ట్ ఇంటర్మీడియట్లో వచ్చినప్పుడు చాలా హోమ్ సిక్నెస్ ఉండేది. ఎందుకంటే 10th వరకు ఇంట్లో ఉండి సడన్గా హాస్టల్లోకి రావడం అంత నచ్చేది కాదు. ప్లస్ అప్పుడు మిగతా స్టూడెంట్స్ని చూస్తే అందరూ కూడా ముందు హైదరాబాద్లో కోచింగ్ తీసుకొని ఉన్న వాళ్ళు 7th నుంచి 8th నుంచి ఐఐటి కోచింగ్ తీసుకున్నారు, మంచి సిటీస్లో చదువుకొని ఇక్కడికి వచ్చారు. మరి వీరందరితో కూడా నేను పోటీ పడగలుగుతానా అనే సందేహాలు ఉండేవి. అయినా కూడా అవన్నీ పక్కన పెట్టి నా డ్రీమ్ కోసం నేను కష్టపడి 2 సంవత్సరాలు కూడా చదివాను. ఎంపీసీ తీసుకున్నాను. నాకు ఐఐటిలో 983 ర్యాంక్ వచ్చి ఐఐటి ఢిల్లీలో నాకు అడ్మిషన్ వచ్చింది. సో దాంతో అంటే నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే, విజయం అన్నది అంత ఈజీగా ఎవరికి రాదు. డెఫినెట్లీ అందరూ కూడా ఎంతో హార్డ్ వర్క్ చేయాలి. ఎన్నో ఛాలెంజెస్ కూడా వస్తాయి. ఫ్యామిలీ పరంగా ఉండొచ్చు, పర్సనల్ పరంగా ఉండొచ్చు, హెల్త్ పరంగా ఉండొచ్చు. అన్నీ కూడా అధిగమించి మీ గోల్ ఏదైతే అనుకున్నారో దానికి మీరు కట్టుబడి ఉండాలి. ఎంతో డిటర్మినేషన్తో ఉండాలి, ఎంతో ఇష్టంతో చదవాలి. ఎప్పుడు కూడా మనం కష్టం అనుకోకూడదు.
ఒక గోల్ మీరు సాధించాలి అంటే తప్పకుండా ఆ సబ్జెక్ట్ మీద మీకు ఇంట్రెస్ట్ ఉండాలి, చాలా హార్డ్ వర్క్ చేయాలి. సో హార్డ్ వర్క్ అనేది కంపల్సరీ. మరి దాంతోపాటు ఇంత కాంపిటీషన్లో మనము సక్సెస్ అవ్వాలి అంటే ఇంకో 3 ఫ్యాక్టర్స్ కూడా నాకు చాలా ఇంపార్టెంట్ అనిపించింది. ఒకటి
అనగా 10/6/2025 సంవత్సరం రోజున మన నియోజకవర్గ ఎమ్మెల్యే గారైనటువంటి గూడెం మహిపాల్ రెడ్డి గారు మొత్తం మన నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రభుత్వ మరియు ప్రైవేట్ పాఠశాలన్నింటినీ కూడా మొదటి తమ తమ స్కూల్లో ఫస్ట్, సెకండ్ వచ్చినటువంటి విద్యార్థులందరినీ కూడా జిఎంఆర్ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసి ఆ విద్యార్థులకందరికీ ఫస్ట్ వచ్చినటువంటి విద్యార్థులకు 3,000 రూపాయలు, సెకండ్ వచ్చినటువంటి విద్యార్థులకు 2,000 రూపాయలు, థర్డ్ వచ్చినటువంటి విద్యార్థులకు 1,000 రూపాయలు చొప్పున ప్రజెంటేషన్ చేయడానికి మన ముఖ్య అతిథులైనటువంటి జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతి గారిని, అదేవిధంగా ఎస్పీ గారిని పంకజ్ గారిని, అదేవిధంగా DO Venkateswara గారిని పిలిపించి వాళ్ళ చేతుల మీదుగా గూడెం మహిపాల్ రెడ్డి గారు అందరికి కూడా దాదాపు ప్రైవేట్ నుంచి అయితే 276 మంది, గవర్నమెంట్ నుంచి అయితే 169 మంది, మొత్తం 445 మందికి బహుమాన కార్యక్రమము దగ్గర దగ్గర 9 లక్షల రూపాయలు అందరి విద్యార్థులకు, పేద విద్యార్థులకు, ధనిక పేద ప్రభావం లేకుండా అందరూ కూడా విద్యలో ముందుకు రాణించి మన నియోజకవర్గంలో మంచి ఫలితాలు సాధించినటువంటి వాళ్ళకందరికీ కూడా ఇవ్వడం జరిగింది. ఇదే ప్రోత్సాహంతో వాళ్ళు మంచి మంచి కలెక్టర్స్, ఇంజనీర్స్, ఎస్పీస్ అన్ని రకాల ఉద్యోగాలతో పాటు రాజకీయ రంగంలో కూడా అందరూ రాణించాలనే ఉద్దేశంతో తను దాదాపు 7 సంవత్సరాల నుంచి ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నాడు. వీళ్ళకు మోటివేషన్ చేయడానికి పరీక్షల కంటే ముందు వాళ్ళందరి విద్యార్థులకు ఎగ్జామినేషన్ ప్యాడు, పెన్సిళ్ళు, తర్వాత పెన్నులు, వాళ్ళకు సంబంధించినటువంటి కిట్లు ఇచ్చి ప్రోత్సహిస్తారు. అదేవిధంగా అయిపోయిన తర్వాత వాళ్ళకి అంతటితో మర్చిపోకుండా ఎవరైతే ఫస్ట్ వచ్చిండ్రో ఇప్పుడు ప్రోత్సహించినట్టుగా ప్రతి సంవత్సరం అంటే దాదాపు 7 ఇయర్స్ నుంచి ఈ విధంగా ప్రోత్సహిస్తూ ఎమ్మెల్యే గారు ఇక్కడ ఉన్నటువంటి మినీ ఇండియాలో ఉన్నటువంటి అన్ని రకాల పిల్లలకి అందరికీ కూడా ప్రోత్సహించి బహుమానాలు ఇస్తూ వాళ్ళని ముందంజలో నిలబడుతున్నారు. అదేవిధంగా తన నుంచి ఒక డాక్టరు, ఒక ఇంజనీరు ఈ రకంగా బహుమతులు తీసుకొని ప్రయోజకులైనటువంటి వాళ్ళు ఉన్నారనేటటువంటి విషయాన్ని కూడా మన ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది. ఇట్టి కార్యక్రమము మన కలెక్టర్ గారు, ఎస్పీ గారు, DO గారు రావడము మన నియోజకవర్గంలో ఉన్నటువంటి పిల్లలకి వారి యొక్క తల్లిదండ్రులు ఉన్నారు. ఆ విధంగా మిగిలిన 9 నుంచి కింది స్థాయిలో ఉన్నటువంటి కింది తరగతుల్లో ఉన్నటువంటి విద్యార్థులు కూడా ముందు ముందుకు వీళ్ళని చూసి నేర్చుకుని మంచి ప్రతిభను కనపరచాలని చెప్పేసి ఎమ్మెల్యే గారు చేస్తున్నటువంటి కృషిని అందరూ కూడా గమనించి విద్యార్థులందరూ కూడా బాగా చదువుకోవాలని తను తెలియజేశారు. ఆ విషయాన్ని విద్యాశాఖ తరఫున, మన పటాన్చెరువు నియోజకవర్గం తరఫున, ఎంఈఓ తరఫున నేను అందరికీ తెలియజేస్తాను.
సాయి తేజ, Vidyaniketan school correspondent. నా పేరు సాయి తేజ, విద్యానికేతన్ స్కూల్ కరస్పాండెంట్, పటాన్చెరు. మరి ప్రతి సంవత్సరము ఎమ్మెల్యే గారు మొదటి సంవత్సరం ఎమ్మెల్యే అయినప్పటి నుంచి కూడా గత 11 సంవత్సరాల నుంచి నియోజకవర్గ స్థాయిలో అనేక కార్యక్రమాలు మన ప్రీతం నాయకులు మన ఎమ్మెల్యే గారు మహిపాల్ రెడ్డి గారు విద్యార్థులను ఉద్దేశించి అనేక కార్యక్రమాలు చేస్తున్నారు. అందులో భాగంగా ఎస్ఎస్సి ఎగ్జామ్స్ ముందు కౌన్సిలింగ్ ప్రోగ్రామ్స్, అదేవిధంగా ఎస్ఎస్సి ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత వాళ్ళకి వచ్చినటువంటి టాపర్స్ని అందరిని కూడా ప్రతి సంవత్సరం కూడా ఫెలిసిటేషన్ చేస్తున్నారు. రాష్ట్రంలో ఎక్కడా కూడా జరగని విధంగా పటాన్చెరు కాన్స్టిట్యున్సీలో విద్యార్థుల యొక్క శ్రేయస్సునే ముఖ్యంగా వారి ధ్యేయంగా భావించి విద్యార్థులకు అనేక విధమైనటువంటి సౌకర్యాలు కల్పిస్తూ వాళ్ళని ప్రోత్సహిస్తూ వాళ్ళ తండ్రులను కూడా వాళ్ళ తల్లిదండ్రులను కూడా ప్రోత్సహిస్తూ వారి ఉన్నత రంగాల్లో విద్యార్థులను తీర్చిదిద్దే కంకణము మా పటాన్చెరు ఎమ్మెల్యే గారు తీసుకున్నందుకు వారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఒక చదువు విషయంలో కాదు, వాళ్ళకి క్రీడా విషయంలోనైతేమి, వాళ్ళు సాధించినటువంటి అనేక నైపుణ్యాల విషయంలోనైతేమి వారు ముందుండి వారికి కేవలము ఇతోధిక సహాయమే కాకుండా ఆర్థిక ప్రోత్సాహం కూడా చేస్తూ ఈరోజు పటాన్చెరు కాన్స్టిట్యూషన్ రాష్ట్రం మొత్తం మీద 119 నియోజకవర్గాల్లో the best కాన్స్టిట్యూషన్గా తీర్చిదిద్దినటువంటి ఘనత మా ఎమ్మెల్యే గారికి దక్కింది. కాబట్టి ఈ సందర్భంగా అసోసియేషన్ ప్రెసిడెంట్గా నేను వారికి ప్రత్యేకించి శుభాకాంక్షలు అండ్ అభినందనలు తెలియజేసుకుంటున్నాను. రాబోయే రోజుల్లో కూడా మరి ఎమ్మెల్యే గారు ఏ కార్యక్రమాలు చేసినా కూడా ఆ కార్యక్రమాలన్నింటినీ కూడా మా భుజాల పైన వేసుకొని వారి వెనక ఉండి అన్ని కార్యక్రమాలు కూడా దిగ్విజయం చేయడానికి మా అసోసియేషన్, ప్రైవేట్ స్కూల్ అసోసియేషన్ ముందుంటుందని మరొకసారి ఎమ్మెల్యే గారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.